దేవయాని అయితే సడన్గా మనీష మెల్లో తాళి తెంచుతూ ఉంటుందన్నమాట. దాని గురించి తెలుసుకుందాం అనమాట. ఇంకా దేవయాని అయితే పాలల్లో పసరమందు కలుపుతూ ఉంటుందన్నమాట. ఇంకా మనీష వచ్చేసి ఎందుకంటే ఇలా మందు కలుపుతున్నారు పాలల్లో అని అడుగుతూ ఉంటుందన్నమాట. ఈ పసరమందు కలిపిన పాలనైతే నేను జాను చేత్తో వివేక్ ఇప్పిస్తాను. వివేక్ అయితే జానుని చూస్తూ ఈ పాలు తాగడం వల్ల పాలు తాగగానే జాను మీద కోపం వచ్చేసి జానునైతే ఇంట్లో నుంచి బయట కెంటేస్తాడు మనీష. అప్పుడు నాకున్న నా కోడలు దరిద్రం వదిలిపోయిద్ది అనేసి దేవయాని అంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఇదంతా మన లక్ష్మి చాటుగా నిలబడి అంతా వినేస్తనమాట. ఇంకా దేవయాని అయితే ఆ పాలను తీసుకెళ్ళి జాను చేతికిచ్చి, జాను నేను ఈ పాలల్లో ఆయుర్వేదం కలిపాను, నువ్వు ఈ పాలనైతే వివేక్తో తాగించు, మీకు తొందరగా పిల్లలు పుట్టేస్తారనేసి దేవయాని అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అయినా కానీ అత్తయ్య ఇంత సడన్గా నా మీద మీకు ప్రేమ ఏంటి అని జాను అడిగిద్ది అనమాట. నీ మీద నాకు ప్రేమ ఉంది జాను, కోపం లేదు, నాకు పిల్లలు పుట్టలేదని బాధ మాత్రమే అనేసి ఇంకా దేవయాని చెప్పి వెళ్ళిపోయిద్ది అనమాట. జాను అయితే ఆ పాలను వివేక్కి ఇచ్చి తాగమంటదనమాట. వివేక్ తాగుతూ ఉంటే లక్ష్మి అక్కడికి వచ్చేసి తాగద్దు వే వివేక్ ఈ పాలు అనేసి జరిగింది మొత్తం చెప్పిద్ది అనమాట. ఇంకా వివేక్ అయితే ఈ పాలు పారబోస్తాను వదిన అంటూ ఉంటాడు. పారబోయొద్దు వివేక్, ఈ పాలల్లో కొద్దిగా బాదం పాలు కలిపేసి ఈ పసరమందు కలిపిన బాదం పాలనైతే మనీష చేత్తో మీ అమ్మకి ఇప్పించు అనేసి లక్ష్మి అయితే ప్లాన్ చెప్తుంది అనమాట. వివేక్ అయితే ఆ పాలను తీసుకెళ్ళి, అమ్మ నీకు పాము కరిసింది కదా, నువ్వు ట్యాబ్లెట్ సరిగ్గా వేసుకోవట్లేదంట, ఈ బాదం పాలతో అయితే ట్యాబ్లెట్లను వేసుకో అనేసి వివేక్ చెప్తూ ఉంటాడనమాట. ఆ ట్యాబ్లెట్స్ చేదుగా ఉన్నాయిరా నాకు వద్దనేసి దేవయాని అంటదనమాట. అమ్మ నువ్వు బాదం పాలతో వేసుకో, బాదం పాలు తియ్యగా ఉంటాయి, నీకు ఇంకా ట్యాబ్లెట్స్ చేదు రాదనేసి వివేక్ చెప్తాడనమాట. ఇంకా మనీష కూడా అక్కడే ఉండటంతో మనీష నువ్వే మమ్మీతో అయితే ఈ పాలతో అయితే ట్యాబ్లెట్స్ వేయించని చెప్తాడనమాట. ఇంకా వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మనీష అయితే ఆ పాలనైతే దేవయానికి ఇస్తుందనమాట. దేవయాని ఆ పాలతో ట్యాబ్లెట్లు వేసుకోగానే ఇంకా ఎదురుగా ఉన్న మనీషని చూసి కోపంతో అయితే భలే రగిలిపోతూ ఉంటుందన్నమాట. ఆ పసరమంత ప్రభావం అయితే దేవయాని మీద పనిచేసేసి ఎదురుగా ఉన్న మనీష మీద అయితే ఫుల్గా కోపం వచ్చేలా చేస్తదనమాట. ఇంకా మనీషని చూస్తూ నువ్వు మనీషావా మనిషివా, అసలు ఎన్ని కుట్రలు చేసావే, ఎన్ని కుతంత్రాలు చేసావే, కాపురాన్ని కూల్చావే నువ్వు అనేసి దేవయాని మనీషనైతే ఫుల్గా కొట్టిద్దనమాట. మనీష కూడా దేవయానిని ఫుల్గా కొట్టిద్ది. ఇద్దరు భలే కొట్టుకుంటారనమాట. ఇంకా మనీష అయితే దేవయాని అంటే ఇక్కడే ఉంటే చంపేస్తా అని చెప్పేసి ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చి బయట నుంచి గడిపెట్టిద్ది అనమాట. ఇంకా లక్ష్మి వచ్చేసి అర్థం కాలేదా మనీషా, మేమే ఇంకా నీ చేత్తో దేవయానికి ఆ పసరమందు కలిపిన పాలని ఇప్పించాము, అందుకని ఆంటీకి నీ మీద బాగా కోపం వచ్చింది, నీకు ఇంకా ముందుందిలే ముసళ్ళ పండగ అనేసి లక్ష్మి అంటదనమాట. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే మన దేవయాని అయితే మనీష మెల్ల ఉన్న తాళిని కూడా తెంచిద్దనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరగబోతుందో అయితే చూద్దాము. Thank you.